సార్. అందరికీ నమస్కారం. ముందుకు రండి సార్. అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మరి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా భారతీయ జనతా పార్టీ జనతా వారధి కార్యక్రమాన్ని ప్రతి పల్లెలో కూడా ప్రజల యొక్క సమస్య సమస్యల పరిష్కారం కొరకు తమ వంతు కృషి చేయమని చెప్పి మండలాధ్యక్షులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా శావల్యాపురం మండలాధ్యక్షుడు గట్టుపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈరోజు మండలంలోని పోట్లూరు గ్రామంలో గ్రామస్తుల యొక్క సమస్యలను తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీ స్కూల్లో ఉన్నటువంటి నీటి సమస్య మీద మన ఎంపీపీ స్కూల్ హెడ్ మాస్టర్ గారు భాష భాషా గారు చక్కగా స్పందించి ఈ యొక్క వసతి మాకు కూడా ఏర్పాటు చేయమని చెప్పి ఇప్పటికే ఆల్రెడీ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఇంకా ఇంకొంచెం త్వరితగతిన సమస్యలు పరిష్కారం కావాలని చెప్పి కోరి ఉన్న మీదట నేను ఎంపీపీ స్కూల్ కాడికి వచ్చి ఈ యొక్క సమస్యని పరిశీలించడం, అలాగే ఈ యొక్క నీటి సమస్య ఏదైతే ఉందో దాన్ని సత్వర పరిష్కారం కొరకు మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తామని, అలాగే రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి దృష్టికి తీసుకెళ్తామని, అలాగే మా నాయకులు ఈపూర్ మార్కెట్ వైస్ చైర్మన్ సత్యనారాయణ గారి దృష్టికి, అలాగే అడుసుమల్లి వీరేంద్రబాబు గారి దృష్టికి, అలాగే లెనిన్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క సమస్య పరిష్కారం కోసం మా యొక్క భారతీయ జనతా పార్టీ తమ వంతు ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాం. ఇక్కడ స్కూల్ ఆవరణలో ఉన్నటువంటి బోరు బావి బోరు నీరు రెండు వందల అడుగులు వేసినప్పటికీ కేవలం ఒక మూడు నెలలు మాత్రమే ఇక్కడ నీరు రావడం జరుగుతుంది. వర్షాకాలంలో మాత్రం వస్తుంది. ఆ తర్వాత ఎండాకాలం, శీతాకాలంలో నీటి సదుపాయం లే లేకపోతుంది. అయినప్పటికీ కూడా గ్రామస్తులు ఇక్కడ నీటి కనెక్షన్ ఇప్పించారు. ఇప్పించినప్పటికీ కూడా ఆ నీరు స సరిపోవటం లేదు. ఇక్కడ ఉన్న విద్యార్థులు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. అప్పటికి నీరు సరిపోవడం వల్ల మరి ఈ కనెక్షన్ రెండు పెంచడం కానీ, లేదంటేనేమో ఉన్నటువంటి బోరుని మరింత లోతుకు తీయమని చెప్పి హెడ్ మాస్టర్ గారు అలాగే ఉపాధ్యాయుని బృందం వారు కోరడం జరిగింది. ఇదే విషయాన్ని మేము ఎంఈఓ గారు, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్య పరిష్కారం కొరకు జనతా వారధి తమ యొక్క ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.